ప్రధానంగా ఒక 4 నియోజకవర్గాల్లో గెలుపెవరిది అనేది, ఇక్కడ గెలిచినా ఓడినా అక్కడ ఆ నియోజకవర్గంలో మాత్రం ఖచ్చితంగా ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా వాళ్ళు ఒకవేళ పొరపాటున అక్కడ ఓడినా సరే వాళ్ళకు అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ప్రథమ స్థానంలో వాళ్ళని కూర్చోబెడుతుంది, వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తుంది అనేది. ఇందులో ప్రధానంగా 4 నియోజకవర్గాలు కనిపిస్తున్నాయి. ఒకటి కుప్పం, 2 పిఠాపురం, మూడోది హిందూపురం. అలాగే వీటితో పాటు తాజాగా ఈ వీళ్ళ పక్కన చేరిన మరో నియోజకవర్గం మంగళగిరి. ఎందుకంటే కుప్పం చంద్రబాబు గారి నియోజకవర్గం, అక్కడ భరత్ని ఇప్పటికే ముందే అనౌన్స్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన గెలిస్తే మంత్రి పదవి ఇస్తాను అనేది. ఖచ్చితంగా రేపొద్దున్న కుప్పంలో ఆయన గెలుస్తారా ఓడుతారా అనేది కీలకం. ఒకవేళ చంద్రబాబు నాయుడు గెలిచి భరత్ ఓడిపోయినా సరే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి అవసరమైతే ఆయన్ని ఎమ్మెల్సీ చేసి మంత్రి పదవి ఇచ్చి పక్కన పెట్టుకునే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు అనేది. అలాగే వాళ్ళతో పాటు ఆయనతో పాటు పిఠాపురం కూడా, పిఠాపురంలో వంగా గీతకు డిప్యూటీ సీఎం ఇస్తానని చెప్పి ప్రకటన చేసేశారు. ఒకవేళ పవన్ కళ్యాణ్ గెలిచి వంగా గీత ఓడిపోయినా ఖచ్చితంగా వంగా గీతకు ఆయన ఎమ్మెల్సీగా ఇచ్చో లేదంటే ఏదో ఒక పదవి ఇచ్చో ఖచ్చితంగా క్యాబినెట్లో కూర్చోబెట్టుకుంటారు అనేది ఒకవేళ వైసీపీ అధికారంలోకి వస్తే. అలాగే మంగళగిరిలో నారా Lokesh ఏ మేరకు గట్టెక్కుతారు అనేది కూడా ఇక్కడ చాలా కీలకం. ఎందుకంటే ఖచ్చితంగా లాస్ట్ టైం చూసుకుంటే కనుక చాలా కీలక టఫ్ సిచ్యువేషన్లో కూడా అతి తక్కువ ఓట్లతో ఓడిపోయారు, 5,337 ఓట్లతో ఓడిపోయారు. ఈసారి ఖచ్చితంగా భారీ మెజార్టీ వస్తుందని లెక్క కూడా వేసుకుంటున్నారు. ఇటువంటి నేపథ్యంలో అక్కడ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన మురుగుడు లావణ్య ఎవరైతే ఉన్నారో వైసీపీ అభ్యర్థి, ఆమె గనక ఓటమి పాలైతే ఖచ్చితంగా ఆమెకు వచ్చిన ఓట్ల ఆధారంగా ఆమెకు కూడా ఒకవేళ వైసీపీ అధికారంలోకి వస్తే ఒక మంచి పోస్ట్ అయితే ఇవ్వబోతున్నారు అనేది. అలాగే హిందూపురంలో ఈసారి బాలయ్య గెలిస్తే హ్యాట్రిక్ అవుతుంది. ఎందుకంటే 2014లో 16,000, 2019లో 18,000 పైచిలుకు ఓట్ల మెజార్టీ సాధించి గెలుపొందారు. ఇప్పుడు 2024లో హ్యాట్రిక్ కొడతారు అనేది ఒక బలంగా చెబుతున్నమాట. అదే కనుక జరిగితే ఎంత వస్తుంది ఓటు బ్యాంక్ అనేది. అయితే ఇక్కడ వీళ్ళల్లో తెలుగుదేశం పార్టీ కూడా ఇదే స్థాయిలో ఈ 4 చోట్ల వీళ్ళు గెలిస్తే వీళ్ళ ఖచ్చితంగా మంత్రి పదవులు ఇస్తారు, మంత్రి పదవులు దక్కుతాయి టీడీపీ ప్రభుత్వం వస్తే అనేది, కూటమి ప్రభుత్వం వస్తే. లేదు అంటే ఏముండదు. ఏది ఏమైనా ఈ 4 నియోజకవర్గాలు చాలా కీలకం కాబోతున్నాయి. రేపు రెండు పార్టీలకి కూడా గెలుపోవటం మీద డిసైడ్ అయి ఉంటుంది వీళ్ళ రాజకీయ భవితవ్యం.